మన బొమ్మూరు కేశవరం రోడ్లో సంపత్ నగర్ దగ్గర ఉన్నటువంటి రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్లో ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి మే నెల ఇరవై నాలుగో తారీఖు వరకు, అంటే మండే నుంచి మే నెల ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా సమ్మర్ క్యాంపు జరుగుతుంది. ఈ క్యాంపుకు వచ్చే పిల్లలకి అందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. ఈ క్యాంపులో మరి హార్స్ రైడింగు, స్కేటింగు, అలాగే రైఫిల్ షూటింగు, ఆర్చరీ, కరాటే, అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్, వెస్ట్రన్ డ్యాన్సు అన్నీ కూడా ఈ అన్నీ నేర్పడం జరుగుతుంది. మరి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అంటే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో ఇంతవరకు ఏ స్కూలు కూడా స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ కండక్ట్ చేయలేదు. ఒక్క రాజమహేంద్ర ఇంటర్నేషనల్ స్కూలే state level skating competition, state level roll ball competition, state level rifle shooting competition కూడా కండక్ట్ చేయడం జరిగింది. మరి పిల్లలందరూ కూడా మరి చిన్న చిన్న స్కూల్లో చదివించి ఆర్థిక స్తోమత లేని వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలకి స్పెషలైజ్డ్ ట్రైనింగ్ కావాలంటే ఇక్కడ పొందడానికి అవకాశం ఉంది. మరి బస్ ఫ్రీ కాబట్టి వారందరూ కూడా వాళ్ళ పిల్లల్ని ఇవన్నీ కూడా కాస్ట్లీ గేమ్స్ ఇవి, స్కేటింగ్ కానీ, ఆర్చరీ కానీ, రైఫిల్ షూటింగ్ కానీ, హార్స్ రైడింగ్ కానీ, వాటిని మరి అతి తక్కువ పేమెంట్ తోటి వాళ్ళ పిల్లలకి నేర్పించే అవకాశం కలుగుతుంది. కాబట్టి రాజమండ్రి సరౌండింగ్స్లో ఉన్నటువంటి ప్రజలు, అనపర్తి, మండపేట చుట్టుపక్కల ఉన్న విలేజెస్లో ఉన్న అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి అందరినీ కూడా కోరటం జరుగుతుంది.
నమస్కారం. రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ ఆ, బొమ్మూరు టు కేశవరం రోడ్లో సంపత్ నగరం దగ్గర ఉన్న రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ నందు రెండో సంవత్సరం వరుసగా ఇది రెండో సంవత్సరం సమ్మర్ క్యాంప్ నెల రోజుల పాటు ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి మే ఇరవై నాలుగో తారీఖు వరకు కొనసాగించడం జరుగుతుంది. దీనిలో అనేక రకాలైన స్కిల్స్ నేర్పించడానికి ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ కానివ్వండి, హ్యాండ్ రైటింగ్ కానివ్వండి, music, dance, karate, kick boxing and horse riding, rifle shooting, skating and రకరకాల మొత్తం అన్ని స్కిల్స్లో పిల్లలు ఎవ్రీడే నేర్చుకునేది కాకుండా కొత్తవి వాళ్ళు స్కిల్స్ నేర్చుకునే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. దీనికి పూర్తిగా బస్ ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ చేసే చేయడం జరిగింది మేనేజ్మెంట్ వారు. సో పిల్లలు ఏ ఏ స్కూల్ పిల్లలు అయినప్పటికీ, ఎక్కడ చదువుతున్నప్పటికీ, సిటీ నలుమూలల నుంచి కూడా, ఆ అనపర్తి, అటు మండపేట, ఇటు సిటీ రాజమండ్రి సిటీ నుంచి కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని మీకు ముందుగా మాకు స్కూల్కి కాల్ చేసినట్టయితే number seven three eight double two three seven triple nine number call చేసి మీరు ముందుగా తెలియజేసినట్టయితే కనుక ఆ బస్ ఫెసిలిటీ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Morning eight to eleven thirty morning అవర్స్లో క్యాంప్ అనేది క్లోజ్ చేయడం జరుగుతుంది. నిష్ణాతులైన కోచెస్, బెస్ట్ కేరింగ్ పిల్లల్ని తీసుకుంటూ ఈ క్యాంప్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. నెల రోజుల పాటు క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you.